యాప్లో ఎంటర్ చేయలేదు సార్. స్పెషల్గా ఎలక్షన్ టైంలోనే ఇంటింటికి వెళ్ళి ఓటు
గౌరవ మన జిల్లా కలెక్టర్ గారు జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. పార్వతీపురం సబ్ కలెక్టర్ మేడం జ్యోతి ప్రజ్వలన గావిస్తున్నారు. సీతంపేట గారు జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు.
వాళ్ళకి నమ్మకమే లేదు మేము దానికి ప్రయత్నిస్తామని, తర్వాత గెలుస్తామో.
అని మాస్టర్ చెప్తున్నారు. వారంతా మనకి స్ఫూర్తి. పిల్లలు రండమ్మా.
Ninth class. I am coming from MJP School, Parvati.
My name is Gayatri. I am studying in 9th class. I am coming from
అంటే నేషనల్ ఓటర్స్ డే. ఈ ఎన్నికల సంఘం 1980న నిర్వహించారు. కానీ 20 ఏళ్ల నుండి ఈ వేడుకను అధిరోహించి నిర్వహించారు. ప్రపంచంలోనే అతిపెద్ద దినోత్సవంగా ఓట్ల దినోత్సవం జరుపుకుంటారు. 5 సంవత్సరాలు లక్ష మంది ఓట్లు వేసి ఒక నాయకుని ఎన్నుకుంటారు. ఓట్లు వేయడం అంటే
Junior College. Inter. I want to talk in my mother tongue. Am I permitted? Thank you, sir. So ఈరోజు మనందరం చేసుకుంటుంది Voters Day. For everyone it's just another date. ఈ క్యాలెండర్లో మనందరికీ ఒక అదర్ డేట్. దీంతో ఏంటి అంత స్పెషాలిటీ? ఎవరికి కూడా అంత స్పెషాలిటీ ఉండదు కదా. సో ఒక చిన్న question, be brave and try to answer. ఒకవేళ ఓటింగ్ అనేది మన హక్కు, మన పవర్ అయితే.
ఇంకా స్పీచ్ కూడా చెప్పారు your colleagues. Now కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. మీ అందరూ కూడా గెస్ వర్కే చేస్తారు, కానీ ఎవరు చాలా మంచి గెస్ వర్క్ చేస్తారో వాళ్ళకి చాక్లెట్స్ ఉంటుంది. Okay, ready? Ready? Okay.
గారికి, వేదిక ముందున్నటువంటి అధికారులు, నాయకులు, అందరికీ నమస్కారం. విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. మీరు ఎంత హుషారుగా ఉన్నారో చూస్తే రాబోయేటువంటి ఎలక్షన్స్లో మీరందరూ కూడా గట్టిగా ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలిసిపోతుంది. ప్రజాస్వామ్యంలో ఓటు ఒక ఆయుధం లాంటిది. మీ మీద, మీరు చేసే పనుల మీద, మీ చుట్టూ ఉన్నటువంటి వాతావరణం మీద వేరే వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. మీకు ఒక కాలేజీ అందుబాటులో ఉంది అంటే ఆ కాలేజీ పెట్టడానికి అనుమతులు కావచ్చు, లేదా ఏ విధంగా మీ సిలబస్ ఉండాలని నిర్ణయించడం కావచ్చు. మీకు ఉద్యోగాలు రావాలి అంటే ఆ నిర్ణయం తీసుకునేది ఎవరు అంటే ప్రజాప్రతినిధులు. పాలసీస్ మిమ్మల్ని నిర్ణయిస్తాయి, మీ భవిష్యత్తుని నిర్ణయిస్తాయి, కానీ అవి కనిపించవు. మీరు తినే ఆహారం కనిపిస్తుంది, మీరు కూర్చునే కుర్చీ కనిపిస్తుంది, మీరు చదివే పుస్తకం కనిపిస్తుంది, కానీ కనిపించనిది ఏంటంటే పాలసీ.
చప్పట్లు. మీరు కూడా ఆ వయసు వచ్చే వరకు
వాళ్ళు వీపు చూపించకూడదు ఆడియన్స్. గుర్తుపెట్టుకోండి అందరూ కూడా, మీరు నాటకం వేసేటప్పుడు మీ వీపు వెనకటి ముందర ఉన్నటువంటి ఆడియన్స్ కనిపించకూడదు, మీ ఫేస్ కనిపించాలి. నాటకం కోసం మీరు వాళ్ళతో మాట్లాడాల్సి వస్తే ఎటువైపు నిలబడి వాళ్ళని చూస్తున్నట్లు మీరు మాట్లాడినా ఆడియన్స్కు కనిపించాలి, మీ ఫేస్ కనిపించాలి. రెండోది, ఇందాక చెప్పినట్టుగా మైక్ చూస్తూనో వాళ్ళు అట్లా అట్లా కాకుండా ఆడియన్స్ కనెక్ట్ అయ్యే విధంగా ప్రయత్నం చేయాలి మీరు. అంటే మాట్లాడేటప్పుడు వీలైనంత వరకు డ్యాన్స్ చేసేటప్పుడు కూడా జనం చూస్తూ డ్యాన్స్ చేయాలి. తల దించుకొని కళ్ళు కిందికి దించుకొని డ్యాన్స్ చేయకూడదు. డ్యాన్స్లో కూడా ఫస్ట్ లక్షణం ఏంటంటే ఆడియన్స్ని వాళ్ళ కళ్ళల్లో చూస్తున్న ఫీలింగ్ క్రియేట్ చేస్తే కనెక్ట్ అవుతారు.